గౌరవనీయులు పెద్దలు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కీసర కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు, హెచ్ఎం ప్రధానోపాధ్యాయులు రామరెడ్డి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఈటల రాజేందర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సుధాకర్ రెడ్డి గారి పదవి విరమణకి ఇంత పెద్ద ఎత్తున వస్తారని ఎక్స్పెక్ట్ చేయలే నేను. జనరల్గా జిల్లాలలో కొంచెం ఎక్కువ మంది వస్తారు, పట్టణాలలో తక్కువ మంది వస్తారనే ఫీలింగ్ ఉంటుంది. కానీ వేదిక మీదనే 100 మంది టీచర్లు కూర్చున్నారు. అంటే నేను వాళ్ళ స్పీచ్లు వింటుంటే అంటే వారి కమిట్మెంటు, వారి సర్వీస్ ఓరియంటేషన్, అన్నిటికీ మిక్కిలి వారి క్రమశిక్షణ. నేను చాలా మీటింగ్లు చెప్తా ఉంటా, ప్రభుత్వ ఉద్యోగులకి పనికి తగ్గ ఫలితం ఎప్పటికప్పుడే వస్తుంది, కానీ టీచర్కి మాత్రం రిటైర్మెంట్ అప్పుడే వస్తుందని. రిటైర్మెంట్ అయితేనే టీచర్కి ఆ 40 సంవత్సరాల సర్వీస్కి గౌరవం దొరికేటువంటి రోజు ఇది. అందుకని టీచర్ల రిటైర్మెంట్లు అంటే నాయకులు వస్తారు, మీ యూనియన్లు వస్తాయి, ప్రజలు వస్తారు, విద్యార్థులు వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి అది కొట్టొచ్చినట్టు కనబడతా ఉంది సుధాకర్ రెడ్డి గారి రిటైర్మెంట్ ఫంక్షన్. మిత్రులు సభాధ్యక్షులు వెంకటేశ్వర, మాజీ ఎమ్మెల్సీ కత్తి నరసింహారెడ్డి గారు, మా మిత్రుడు మన అధ్యక్షుడు జనరల్ సెక్రటరీ సదానంద గౌడ్ గారు, పర్వతరెడ్డి గారు, మా పాత చిరకాల మిత్రుడు కృష్ణయ్య గారు, మా ఉద్యమ సహచరుడు మణిపాల్ రెడ్డి గారు, మధుసూదన్ రెడ్డి గారు, మా నాయకులు సుదర్శన్ రెడ్డి గారు, తిరుమల రెడ్డి గారు, అదేవిధంగా బాలరాజు గారు, అన్ని పార్టీల వివిధ హోదాలు ఉన్నటువంటి నాయకులకు, అన్ని సంఘాల నాయకులకు, టీచర్స్కి, విద్యార్థులకు, ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈ లైట్లు కొంచెం తక్కువ చెయ్యి, మాకు కనపడతలేదు వాళ్ళు అసలే. కొంచెం అటు తిప్పు. కనబడుతుందానే నీకు?
వచ్చినాక ఇటు దిక్కు మణిపాల్ రెడ్డి, ఇటు దిక్కు సదానందం, ఇద్దరు చెవులో ఒకటే మాట చెప్తాను. టీచర్లు రిటైర్మెంట్ అయినాక 2 ఏళ్లకు 3 ఏళ్లకు కూడా మా డబ్బులు వస్తలేవు అని. ఇంతకుముందు నేను చెప్పినట్టుగా వీళ్ళకేం అక్రమ సంపాదన ఉండదు, హైన్ టు మౌత్, జీతం వస్తేనే బతుకు. టీచర్లకు అదనపు ఆదాయం ఉండదు. ఎక్కడైనా టీచర్లు అదనంగా వ్యవసాయం చేసుకుంటోళ్ళు ఇంకా ఏదైనా యాక్టివిటీ ఉంటే ఉండొచ్చు, కానీ అదర్వైజ్ టీచర్లకు మాత్రం పక్కా జీతం మీదనే బతకాలి. ఆ టీచర్లకు రెండు కోరికలు ఉంటాయి. ఏది ఏమైనా మా పిల్లలు మాత్రం సంస్కారవంతంగా పెరగాలి, డొనేషన్ లేకుండా డాక్టర్లు కావాలి, డొనేషన్ లేకుండా పెద్దవాళ్ళు కావాలంటే కోరిక కూడా ఉంటుంది. కాబట్టి ఆ పిల్లల్ని కూడా అదే పదం చదివించడానికి తన సర్వస్వాన్ని ఖర్చు పెడతారు. చివరికి రిటైర్మెంట్ అప్పుడు డబ్బులు వస్తే ఏదైనా చేసుకుందాం తీయ అనుకుంటారు. నేను మంత్రిగా ఉన్నప్పుడు నా చెవితో విన్నా, ప్రభుత్వ ఉద్యోగి 30 ఏళ్ళు 40 ఏళ్ళు పనిచేసిన తర్వాత గౌరవించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంటుంది. వాళ్ళకి రిటైర్మెంట్ రోజే వాళ్ళకి ఎన్ని డబ్బులు వస్తాయో అన్ని రకాల డబ్బుల్ని చెక్కులు చేతులు పెట్టి కారెక్కిచ్చి ఇంటి దాకా సాగనంపి రావాలనేది అప్పటి మాట. కానీ ఇప్పటి మాట ప్రభుత్వ ఉద్యోగి రిటైర్మెంట్ అయితే కూడా పైరవి చేసుకుంటే తప్ప డబ్బులు రాని పరిస్థితి వచ్చింది. అది కూడా 3 ఏళ్లకు. నేను చెప్పదు కదా ఆ మాట, ఇప్పటికే అంటాను రాజేంద్రానికి ఏం పాపం చేసినాం, రాజేంద్రానికి అట్లా మాట్లాడతారా? నేను అనదు కదా కమిషన్ అని. 10% అని అంటే వాళ్ళకు గయ్యి లేస్తారు వాళ్ళు. అంటే గట్లాంటి పరిస్థితులు ఉంది అలా. అంటే ప్రభుత్వపరమైన ఉద్యోగి రిటైర్మెంట్ అయితే ఎంత నరకం ఉందో దాన్ని బట్టి అర్థమవుతా ఉంది. అంటే బాగుపడ్డట్ట ఇది చెడ్డట్ట అని మనం ఒకసారి ఆలోచించుకుంటే 100కు 100% ఎక్కడో తగ్గిపోయింది, గౌరవం పోయింది. రెండవది, ఇంతకుముందు ఒక స్పీకర్ మాట్లాడుతూ గవర్నమెంట్ స్కూళ్ళలో విద్యార్థులు పెరుగుతున్నారు అని. పెరగడానికి కారణం ఏందో తెలుసా? పెరగడానికి కారణం మన స్కూళ్ళలో కమిట్మెంట్ టీచర్ ఉంటారు. నేను చాలాసార్లు చెప్తా ఉంటా, ఏ స్కూళ్ళల్లో లేని క్వాలిటీ టీచర్లు మన స్కూళ్ళలోనే ఉంటారు, దాని అనుమానం ఏం లేదు. మా వాళ్ళు పీజీలు చదివి, బీఈడీలు చదివి, ఎంబీడీలు చదివి అనేక టెస్టులు రాసి ఇక్కడికి వస్తారు. కొద్దిమంది చేయకపోవచ్చు, వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను, కానీ ఎక్కువ మంది టీచర్లు మంచిగా పనిచేసి మంచి శిష్యుల్ని వాడు గొప్పగా ఎదిగితే చూసి మురవాలని టీచర్లే ఉంటారు. కానీ ఏమైపోయింది, రాను రాను ప్రభుత్వాలకి అన్ని రంగాల్లో మార్పులు వచ్చినట్టు విద్యారంగంలో పెను మార్పులు వచ్చినాయి, వట్టి మార్పులు రాలే. ఈ పెను మార్పులలో ఎక్కడైంది, మొత్తం ప్రైవేటుకు గేట్లు ఓపెన్ చేసిన తర్వాత అంటే మన స్కూళ్ళని మనమే చంపుకునే ప్రయత్నం చేసినాం. ఈ మన స్కూల్లో మనమే చంపుకునే పరిస్థితి జరిగి మొదలైన తర్వాత విద్యార్థులు వస్తలేరు కాబట్టి రేషనలైజేషన్ అని ఒక కొత్త ప్రోగ్రాం పెట్టిండ్రు. ఆ ప్రోగ్రాంలో అవి 6 క్లాసులు ఉన్నా, 6th to 10th ఉన్నా, లేదా 1st to 7th ఉన్నప్పటికి కూడా విద్యార్థుల సంఖ్యను బట్టి టీచర్లు ఇచ్చే సిస్టమ్ వచ్చింది తప్ప సబ్జెక్టులను బట్టి వచ్చే టీచర్ల సంఖ్య లేకుండా పోయింది. ఏమైపోయింది అంటే మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టుగా ఎప్పుడైతే విద్యార్థుల సంఖ్యను బట్టి టీచర్ల సంఖ్య వచ్చిందో, ఎప్పుడైతే సబ్జెక్టుల వారిగా టీచర్ల సంఖ్య లేకుండా పోయిందో, ఈ విద్య మరింత దిగజారిపోయి గవర్నమెంట్ స్కూల్ పంపితే మాకు మా పిల్లలకు చదువుకున్నట్టు కాదు, వాళ్ళు ఉత్తగానే ఖరాబ్ అయిపోతున్నటువంటి భావన వచ్చిన తర్వాత తగ్గిపోయింది. కానీ ఇవాళ మళ్ళీ మళ్ళీ విద్యార్థుల సంఖ్య పెరగడానికి కారణం ఏంటంటే ఒకటే ఒకటి, బయట పిల్లలకు చదివించే స్తోమత లేక కొంత, ఆ ఫీజులు భరించలేక కొంత, మళ్ళీ ఇవాళ విద్యార్థులు గవర్నమెంట్ స్కూల్ పట్టింది. మునుపటి లెక్క ఇట్లా చదువుకోగానే ఇప్పుడు సుధాకర్ రెడ్డి గారు 41 సంవత్సరాల 7 నెలల ఒక రోజు అని చెప్పిండు. అంటే నాకు తెలిసి 19 ఏళ్ళకే నౌకరు వచ్చింది. ఇవాళ 39 ఏళ్ళకు నౌకరు వస్తలేదు. అప్పుడు 19 ఏళ్ళకు వచ్చింది, ఇవాళ 39 ఏళ్ళకు కూడా నౌకరు వస్తలేని పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే ఇవాళ చదువుకున్న ప్రతి విద్యార్థి నౌకరు వస్తలేదని తెలిసిన తర్వాత నా అంబేద్కర్ చదివే సకల సమస్యలకు పరిష్కారం అని చెప్పిండో, అన్ని రుగ్మతలకు చదవని చెప్పిండో, ఇవాళ ఒకనాడు ఉన్న కుటుంబాల్లో చదువుకున్నటువంటి రోజుల నుంచి గుడిసెల్లో ఉన్న వాళ్ళు కూడా 10 ఇండ్లలో పనిచేసే అమ్మ, కూరగాయలు అమ్ముకునే తల్లి, రిక్షా తొక్కునేటువంటి ఆయన, నా బతుకు ఇట్లున్నది, కనీసం నా పిల్లలైనా గొప్పగా చదువుకుంటే, గొప్పగా ఉద్యోగం చేస్తే చూసి మురవాలని చెప్పి భావించి ఇవాళ అన్ని గుడిసెలల్లా అన్ని ఊర్లల్లా చదువుకుని మొదలైంది. కానీ ఇవాళ నేను చూస్తున్నా 25 ఏళ్ళుగా, 25 సంవత్సరాలుగా నేను చూస్తున్నా, మా దగ్గరికి వస్తారు. మళ్ళీ గ్రామాలలో ఉండేటువంటి ఫస్ట్ జనరేషన్, ఎడ్యుకేషన్లో ఫస్ట్ జనరేషన్ ఏవైతే ఉన్నారో కొద్దిమంది మీరు చెప్పినట్టుగా వాడు గొప్ప డాక్టర్ అవుతున్నాడు, గొప్ప సైంటిస్ట్ అవుతున్నాడు, గొప్ప ఇంజనీర్ అవుతున్నాడు. కానీ 90% విద్యార్థులకు మాత్రం ఆ విద్యార్థులు ఇంటర్మీడియట్లోనే ఆగిపోతారు, డిగ్రీలో ఆగిపోతారు, దారి తప్పి విశ్వవిద్యాలయాలకు వస్తే 35 ఏళ్ళకు 40 ఏళ్ళకు కూడా ఉద్యోగాలు లేక, పెళ్ళిళ్ళు లేక, పెళ్ళిళ్ళు కాక వాళ్ళు ఏమనుకుంటుంది తెలుసా పేరెంట్స్, చదువుకోకపోతే కనీసం వాడు నాతో పార పని కన్నా వచ్చు, చదువుకోకపోతే నాతో వ్యవసాయం అయినా అవుతుండే, వాడికి పెళ్ళి 20 ఏళ్ళకే చేస్తుంటుంది, వాడు సెటిల్ అయిపోతుండే. కానీ నా కొడుకు నా కళ్ళ ముందే 40 ఏళ్ళు వచ్చినా కూడా నౌకరు లేకపోయే, వాడికి పెళ్ళి కాకపోయే, వాడు ఏ వయసులో అయితే వాడు ఉద్యోగం చేసి మన సాధారణం ఆ పరిస్థితి లేకపోయే, చివరికి ఆ ముసలి తల్లి తండ్రి ఈ పిల్లల్ని సాకేటువంటి పరిస్థితి వచ్చిందని చెప్పి మాట వాస్తవమా కాదా ఒకసారి మీరు కూర్చేయండి. ఇవాళ పరిస్థితి అది. అందువల్ల ఒక కొంచెం సెటిల్ అయిన వాళ్ళు, కొంచెం బాగా చదువుకున్న వాళ్ళు, కమ్యూనికేషన్ స్కిల్ ఉన్న వాళ్ళు, కొంత సపోర్ట్ ఉన్న వాళ్ళు గొప్పగా అవుతారు తప్ప 100కు 100% మంది విద్యార్థులు గొప్పగా అయ్యేటువంటి ఆస్కారం లేదు. అది మనం ఇలా చూస్తూ ఉన్నాం. ఎంత భయంకరమైన పరిస్థితులు ఉన్నాయంటే గ్రామాల్లో సావళ్ళ కాడ కావచ్చు, లేదా హోటళ్ళ కాడ కావచ్చు, పాన్ డబ్బాల కాడ కావచ్చు, పిల్లలు చదువుకున్న పిల్లలు ఎట్లా నిర్వీర్యం అయిపోతుంది యువశక్తి అని చూస్తూ ఉన్నాం. ఒకవైపు ఏమో రాష్ట్రాలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ జీడిపి పెరగాలి, జీడిపి పెరగాలి. ఇవాళ మొత్తం ప్రపంచంలో నాకు తెలిసి అత్యధిక యువశక్తి కలిగిన దేశం భారతదేశం అని చెప్పుకుంటున్నాం మనం. అత్యధిక, చైనా కంటే కూడా, చైనా కొద్దో గొప్ప లక్షల జనాభాలో ఎక్కువ ఉన్నప్పటికీ కూడా ఇవాళ చైనా కంటే యువశక్తి కలిగిన దేశం భారతదేశం అని చెప్పుకుంటున్నాం మనం. ఆ యువశక్తి క్వాలిటేటివ్గా ఉండాలని, ఆ యువశక్తి ఆరోగ్యవంతంగా ఉండాలని చెప్పి అయితే మనం భావిస్తున్నామో, ఆ యువశక్తి ఇవాళ ఏమైపోతుందో నేను మీకు చెప్పాల్సి అక్కర్లేదు. ఇవాళ ఊర్లల్లో మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా ఒక లిక్కర్ అనుకున్నాం, మనం ఒక బీర్లు అనుకున్నాం, ఒక బ్రాంది అనుకున్నాం. ఆ బీర్లు పోయినాయి, బ్రాంది పోయింది, ఇవాళ గుడంబ వచ్చింది, గుడంబ పోయింది, దాని జాగలో గంజాయి వచ్చింది, దాని జాగలో గంజాయి వచ్చింది, దాని జాగలో ఇంకేమేమి వచ్చినాయో నేను చెప్పాల్సి అక్కర్లేదు. ఏ యువశక్తి దేశ పురోగమనంలో భాగం పంచుకోవాలనో ఆ యువశక్తిలో కొంత భాగం ఇవాళ ఈ వ్యసనాలకు అలవాటు అయిపోయి నిర్వీర్యమవుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ తప్పకుండా ఈ పరిస్థితులలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేరెంట్స్ చదువుకున్నా కూడా గింతే కదా అనుకొని ఇవాళ మళ్ళీ గవర్నమెంట్ స్కూళ్ళకు పంపే వాళ్ళు కొంతమంది అయితే గవర్నమెంట్ స్కూళ్ళనే మంచి చదువు చెప్తున్నారని చెప్పేటువంటి పేరెంట్స్ కూడా పెరిగింది కాబట్టే ఇవాళ మీకు పెరుగుతూ ఉంది. ఒక కొత్త ఆలోచన వచ్చింది, రెసిడెన్షియల్ స్కూల్ పెడితే బాగుంటుందని. ఎస్, నాగార్జున సాగర్ రెసిడెన్షియల్ స్కూల్, ఇట్లా అనేక రెసిడెన్షియల్ స్కూల్స్, ఒక్కొక్క రెసిడెన్షియల్ స్కూల్స్ కొన్ని పదుల సంఖ్యలో ఐపీఎస్ ఆఫీసర్లు ఇచ్చింది, ఐఏఎస్ ఆఫీసర్లు ఇచ్చింది, మంచి డాక్టర్లు ఇచ్చిందని చెప్పి భావించి ఇవాళ ఇవన్నీ నిర్వీర్యం అయిపోయిన తర్వాత దాంట్లో పెట్టాం మనం. SC residential schools, ST residential schools, BC residential schools ఇట్లా పెట్టి నేను ముందే చెప్పిన, గొప్ప భవనాలు నిర్మిస్తే కాదు, గొప్ప భవనాలు నిర్మించడం కాదు, రికరింగ్ ఎక్స్పెండిచర్ కనుక మీరు దానికి అందించకపోతే అవి కూడా గిదే రిజల్ట్ అని చెప్పి అప్పుడు చెప్పినాం. కానీ ఇవాళ మనం చూస్తూ ఉన్నాం ఏలికలు కొరుకుతున్నాయని. ఏ సోషల్ వెల్ఫేర్ హాస్టల్ అయితే ఆనాడు అనేక రకాల సమస్యలు నిలయమైపోయినాయో ఇవాళ రెసిడెన్షియల్ స్కూళ్ళకు కూడా సకాలంలో డైట్ ఛార్జ్ లేకపోవడం వల్ల, సకాలంలో వాళ్ళకు సౌకర్యాలు కల్పించకపోవడం వల్ల, వాళ్ళకు స్టాఫ్ను ప్రొవైడ్ చేయకపోవడం వల్ల ఎన్ని రకాల సమస్యలు నాకంటే ఎక్కువ మీకెరక. అది కేజీబీవీ స్కూల్ కావచ్చు, అది మోడల్ స్కూల్స్ కావచ్చు, అది రెసిడెన్షియల్ స్కూల్ కావచ్చు, అది ఏకలవ్య స్కూల్స్ కావచ్చు, ఏ స్కూల్ అయినా కూడా అంత గొప్పగా లేని మాట వాస్తవం. ఇవాళ మనందరం దృష్టి పెట్టవలసింది, డిబేట్ జరగాల్సింది ఆ రెసిడెన్షియల్ స్కూల్. నాకు తెలిసి ఆ రెసిడెన్షియల్ స్కూల్ సంఖ్య ఎంత, వాటిలో చదువుకున్న విద్యార్థులు ఎంత, నాకు తెలిసి అప్పుడైతే 5.5 నుంచి 6 లక్షల మంది స్టూడెంట్స్ ఉండే. మరి 30 లక్షల మంది విద్యార్థులు గవర్నమెంట్ స్కూళ్ళలో ఉంటే అలా కేవలం 5.5-6 లక్షల మంది విద్యార్థులు మాత్రమే రెసిడెన్షియల్ స్కూల్లో ఉంటే మిగతా 25 లక్షల మంది విద్యార్థుల సంగతి ఏంటిది? దాని గురించి ఆలోచన లేదు. అందువల్ల ఇవాళ ప్రభుత్వాలు దృష్టి పెట్టాల్సి, ఇంతకుముందు టీచర్లు సంఘాలుగా టీచర్లు గతంలో మీ సమస్యల మీద ఎంతైతే అడుగుతుండా ఉండరో ఈ స్కూళ్ళు బాగుపడాలని చెప్పి అడిగేటువంటి పద్ధతి కూడా ఉండే. మరి ఇప్పుడు ఉందా లేదా నాకు తెలియదు, కానీ టీచర్లే వాళ్ళ వాళ్ళ సంఘాల పరంగా మా స్కూళ్ళకి సమస్యలు ఉన్నాయి, మీరు ప్రొవైడ్ చేయమని చెప్పి డిమాండ్ చేసే సిస్టమ్ ఉండే. ఇవాళ నాకు తెలిసి గవర్నమెంట్ స్కూళ్ళ మీద పొలిటికల్ పార్టీలు చాలా యాక్టివ్గా పనిచేసే సందర్భం లేదు. టీచర్ సంఘాలు పనిచేసేది మరి ఇవాళ పనిచేస్తున్నా నాకు తెలియదు. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ప్రభుత్వపరమైన విద్య బాగుపడకపోతే పేదలకు విద్య అందుకునే పరిస్థితి లేదు, మంచి విద్య అందుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఇవాళ తప్పకుండా మనం ఎక్కడో కాడ ఈ ప్రభుత్వపరమైన విద్యను ప్రోత్సహించాల్సి ఉన్నది. నేను చూస్తూ ఉన్నా, అసలు మనకు యూనిఫామ్లు ఉండే స్కూళ్ళల్లో యూనిఫామ్లు ఉండే, యూనిఫామ్లు అట్లే ఉన్నాయి. ఉన్నోళ్ళ స్కూల్ వేరే అయిపోయినాయి, లేని వాళ్ళ స్కూల్ వేరే అయిపోయినాయి. యూనిఫామ్ ఉంది కానీ ఉన్నోళ్ళ స్కూలు నేను మొన్న ఎవరిని అడిగి చెప్తుండు 8 lakhs rupees అంట. ఒక వట్టి మొట్టమొదటి సంవత్సరం స్కూలు పోతే ఆ పేరెంట్స్ చెల్లించాల్సిన డబ్బు 8 లక్షల రూపాయలు అంట, 8 lakhs. ఇవాళ 6 లక్షల రూపాయలు అంటే ఏ స్కూల్ ఎక్కువ ఫీ ఉందో, ఏ స్కూల్ ఎక్కువ ఏసీ బస్సులు ఏసీ రూములు అని చెప్తుండో గా స్కూళ్ళలో 6 లక్షలు 8 లక్షల రూపాయలు అంటే ఉన్న వాళ్ళ స్కూలు వేరైపోయినాయి, లేని వాళ్ళ స్కూలు వేరైపోయినాయి, మధ్యతరగతి స్కూలు వేరైపోయినాయి. మన చిన్నతనంలో దొరకొడుకు చదువుకున్నా మనం చదువుకున్నా గదే జిల్లా పరిషత్ స్కూలు, గదే గవర్నమెంట్ స్కూల్ తప్ప స్కూల్ డిఫరెన్స్ లేవు, ఎక్కడ కూడా అంతరాలు లేవు. కానీ ఇవాళ మాత్రం గవర్నమెంట్ స్కూల్ గట్లే ఉన్నాయి, ఇవి పేదోళ్ళ స్కూల్గా ముద్రపడ్డది, ఆ యూనిఫామ్ అట్లే ఉన్నది. ఇవాళ ఓక్రిడ్జ్ స్కూల్లో వాళ్ళ యూనిఫామ్ వేరే ఉంది, వాళ్ళ ఫీజు వేరే ఉంది, వాళ్ళ బతుకు వేరే ఉంది. ఇది ఇవాళ సమాజంలో వచ్చింది. అంటే అంతరాలు తగ్గాలని, డిస్పారిటీస్ పోవాలని, అందరూ సమానంగా జీవించే పరిస్థితి రావాలని, అందరికీ సమానమైన విద్య అందించాలని చెప్పి ఏ రాజ్యాంగం చెప్పిందో దాన్ని పూర్తిగా తుంగలో తొక్కి దాన్ని మొత్తం నాశనం చేసిన వాళ్ళు టీచర్లు కాదు, దాన్ని నాశనం చేసిన వాళ్ళు అవగాహన లేని షార్ట్ సైట్ ఉన్న పాలకులు మాత్రమే, పాలకులు మాత్రమే. ఈ మాట అంటే వాళ్ళ కోపం వస్తుంది, ఈ మాట అంటే వాళ్ళ కోపం వస్తుంది. కానీ తప్పకుండా ఇవాళ మళ్ళీ దృష్టి పెట్టాల్సిన అక్కర ఉంది. నేను సుధాకర్ రెడ్డి గారికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, టీచర్లు ఏం లేకపోయినా ఒక్కటి మాత్రం ఏంటంటే మంచి 80 ఏళ్ళు జీవిస్తారు, 90 ఏళ్ళు జీవిస్తారు, ఆరోగ్యం అయితే మంచిగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు టైంకు టిఫిన్ చేస్తారు, టైంకు అన్నం తింటారు, లంచ్ చేస్తారు, టైంకు మళ్ళీ డిన్నర్ ఉంటారు. కాబట్టి మీరు మంచిగా ఆయురారోగ్యాలతో ఉండి సమాజ హితం కోసం చక్కగా పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నా. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, నేను వందల సార్లు చెప్పినా, నేను ఊర్లలో ఉంటాను కాబట్టి మేము చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్నప్పుడు మా టీచర్ కనుక ఇంటికి పిలిస్తే సంబరంగా పోయేది.
ఆ పెళ్లి కాని టీచర్ అయితే మేమే ఇంత కూరగాయలు ఇచ్చి ఇంత వంట కూడా వండించే సిస్టమ్ ఉండే. అంటే గురువును అంత గొప్పగా పూజించేటువంటి సంస్కారవంతమైనటువంటి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఇవాళ స్కూళ్ళ టీచర్లకు ఆ స్టూడెంట్స్కు మధ్య సంబంధాలే పోయినాయి. ఇవాళ మనం ఆ స్కూల్లో టీచర్ అదే ఊళ్ళో ఉంటాడు, ఏమైనా సమస్యలు అయితే పరిష్కరించే పద్ధతి ఉండే. కానీ మా టీచర్ ఇవాళ ఇక్కడి నుంచి వెళ్ళి కారు మాట్లాడుకొని 5 మంది 6 మంది షేరింగ్లో పోతాను, మళ్ళీ వస్తాను. జ్ఞానోదయం కలిగించే వాళ్ళు, సమస్యలు పరిష్కరించే వాళ్ళు, సామాజిక స్పృహ కల్పించే వాళ్ళు ఏ టీచర్ ఉండనో 2 గంటలు 3 గంటలు టైం దొరికేదో ఆ టీచర్ వచ్చి పట్టణాల్లో పడతాడు. గ్రామాలు వల్లకాడిగా మారిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి తప్పకుండా టీచర్లుగా మీరు పూర్తి సమయాన్ని ఇవ్వడమే కాకుండా కొంత ఇలాంటి సమస్య వచ్చినప్పుడు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీ లాగా భావించి కేవలం మార్కుల పట్టిక, ఎట్లాగూ కార్పొరేట్ స్కూల్ అన్నీ కూడా మార్కుల పట్టిక విలువిస్తాయి, మీరు మాత్రం ఆ మార్కుల పట్టిక ఒడవలో కూరుకపోకుండా వారి కాళ్ళ మీద బతికేటువంటి స్థైర్యాన్ని, ధైర్యాన్ని, ప్రాపంచిక దృక్పథాన్ని నా స్కూల్లో అందించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. మేము చిన్నతనంలో చూసేది తప్పకుండా డ్రాయింగ్ మాస్టర్ ఉండేది, ఇప్పుడు డ్రాయింగ్ మాస్టర్ లేడు. పీటీ మాస్టర్ పర్మనెంట్గా ఉండేది, పీటీ మాస్టర్ లేడు. మాకు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీ ఉండేది, ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్ ఉండేది, డిబేటింగ్ కాంపిటీషన్ ఉండేది. అసలు 10th class చదివండి అంటేనే వాడికి ఒక డిగ్రీలో ఇవాళ ఉన్నప్పుడు ఎంత జ్ఞానం ఉంటుందో ఆ జ్ఞానం ఉండేది. ఇవాళ అది లేకుండా పోతూ ఉంది. కాబట్టి ఆ కార్పొరేట్ యాజమాన్యాలు మళ్ళీ గుంజుకపోతున్నాయి. ఆ ఒరవడిలో పోకుండా, ఆ మార్కుల పట్టిక జోలికి పోకుండా వాడికి ధైర్యం కావాలి, వాడికి జ్ఞానం కావాలి, వాడికి బతికేటువంటి తెలివి కావాలి. చదువు ఉద్యోగం మాత్రమే పరిష్కారం కాదు. చదువు ఒక గొప్ప సిటిజన్గా ఎదిగి ఒక గొప్ప ఈ దేశ పురోగమనంలో భాగం పంచుకునే ఇంటర్ప్రెన్యూర్ కావడానికి దోహదపడాలని చెప్పి దాన్ని అందించే బాధ్యత ప్రభుత్వ టీచర్ల మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి సుధాకర్ రెడ్డి గారికి అభినందన తెలియజేస్తూ సెలవుతున్నా. నమస్కారం.
Thank you అన్న. అన్న అనగానే నేనున్నానని మరి ప్రభుత్వ పాఠశాల మట్టి పరిమళాలు తెలిసిన వాడు కాబట్టి మరి ప్రభుత్వ విద్యారంగం పట్ల అమితమైనటువంటి ప్రేమ, అభిమానం ఉపాధ్యాయుల పట్ల.